సిబిఐ ఆఫీస్ పోవాలంటే చిన్న పిల్లాడు స్కూల్కి వెళ్తే కింద మీద కొట్టుకొని అమ్మో నేను పోనని భయపడతాడు. ఆ విధంగా 2 రోజులు డ్రామా చేసిండు. నువ్వు లొట్టపీస్ కేసు అంటివి, మరి నువ్వు మంచిగా హ్యాపీగా వెళ్ళొచ్చు కదా, లొట్టపీస్ సెట్ లో ఏముండదని నీకు నువ్వు అనుకుంటున్నావు అది. కానీ అది నేను పల్లెటూరులో పుట్టిన బిడ్డ, నేను చెప్తా దాని స్టోరీ అంతా. మరి అందులో ఏముంటది, లొట్టపీస్ కేసు, లొట్టపీస్ సీఎం పెట్టిండు అంటాడు. మరి హ్యాపీగా వెళ్ళొచ్చు కదా, నీకు హైకోర్టు ఎందుకు, సుప్రీంకోర్టు ఎందుకు, నీకు ఇంత బాధ ఎందుకు, నీకు నీ కార్యకర్తల మీటింగ్ ఎందుకు, నీ నాయకులు నీ ఇంటికి వచ్చాడు ఎందుకు అని నేను అడుగుతున్నా. అంతే కదా, లొట్టపీస్ కేసుకి ఇంత ఇవన్నీ అవసరమా, ఇంత భయం అవసరమా నీకు?
ఎస్.
లాయర్ తోటే నేను వెళ్తాను అంటాడు. ఇంకా ఎంత భయానికి గురి అవుతున్నాడు. నేను ఒకటే చెప్తున్నా కేటీఆర్ గారికి, ఇది లొట్టపీస్ కేసు అయినా కూడా తీగ లాగితేనే డొంకంతా కదులుతుంది. కానీ లొట్టపీస్ సెట్ గురించి నీకు తెలియదు, నేను చెప్తా స్టోరీ. ఆ లొట్టపీస్ సెట్ కట్ట ఎండిపోయిన కట్ట ఎక్కడ వేసినా కూడా అది వేర్లుగా పాగి పెద్ద వనం లాగా తయారవుతుంది. అది ఆయన తెలుసుకోవాలి విషయం. నేను చెప్తున్నా మీ మీడియా ముఖంగా, లొట్టపీస్ సెట్ యొక్క చాలా ప్రాధాన్యత ఉంది దానికి ఊర్లలో. మేము చిన్నప్పుడు చూసినాము ఈ చెట్టు ఏంది, మరి అక్కడే ఉంటది, మరి ఇక్కడ మన ఇంటి దగ్గర ఎందుకుండే అంటే అమ్మో ఇలా ఇంటి దగ్గర పెట్టినాం అనుకో ఇంట్లో కూడా వచ్చేస్తుంది, అది అంత పాకిపోతది అనేసి ఎంతసేపు చెరువు గట్ల పంటి చెరువుల పంటే ఉండేది ఆ చెట్టు. అట్లా ఆయనకు దాని గురించి తెలియదు. ఇలా లొట్టపీస్ సెట్ లొట్టపీస్ కేసు అన్నాడు, కానీ ఊర్లలో ఇంకొక చెట్టు కూడా ఉంటది, ఆయిల్ పరిగలని ఉంటది. అవి తీసి వీపులా వాతలు వేస్తే అవన్నీ బయటపడతాయి. లొట్టపీస్ చెట్లు ఏముంది, పాములు ఉన్నాయా, ధనాలు ఉన్నాయా, వజ్రాలు ఉన్నాయా, అవన్నీ బయటకు వస్తాయి. ఆయన మాట్లాడిన అంత చీపుగా తెలంగాణ ప్రజలు, తెలంగాణ ప్రాంతం అంటావు, సమాజం గురించి ఆలోచించిన అంటావు, ఉద్యమం అంటావు, నువ్వు మాట్లాడే విధానం ఏంది అసలు? అది ఏ కేసు అన్నా కానీ నువ్వు అలా మాట్లాడాల్సిన అవసరం లేదు కదా. లొట్టపీస్ కేసు, లొట్టపీసోడు పెట్టి అసలు ఒక్కరోజు కూడా మేము 10 సంవత్సరాల కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడన్నా అలాంటి మాటలు వచ్చినాయా? మరి ఇప్పుడే ఎందుకు వస్తున్నాయి? మీరు అధికారం కోల్పోయిన తర్వాత ఇలా ఎందుకు వస్తున్నాయి మాటలు సోషల్ మీడియాలల్లో? ఒక మినిస్టర్ లేడు, ఒక సీఎం లేడు, అసలు ఎవరిని కూడా విలువ లేకుండా మాటలు మాట్లాడుతున్నారే మాటలు. అంటే అధికారము పోయి మీరు చేసిన అవినీతి ఎక్కడ బయట పడుతుంది ఏమో అనేసి ఇట్లా మీరు మాట్లాడుతున్నారా మాటలు? మొత్తం సమాజాన్ని నాశనం చేసిళ్ళు, ఆర్థికంగా మొత్తం నష్టం చేసిళ్ళు, వ్యవస్థను భ్రష్టు పట్టించిళ్ళు, ఉద్యోగస్తులను అవినీతి పాలు చేసిళ్ళు. ఒక సర్పంచ్కి విలువ లేదు, ఒక ఎమ్మెల్యేకి విలువ లేదు. మీరు 10 సంవత్సరాలలో అన్ని విలువలను కోల్పోయిళ్ళు. ఇవాళ అధికారం పోయిన తర్వాత ఒక సీఎంను పట్టుకుని అలా మాట్లాడితే ఏమనిపిస్తుంది చెప్పు? రాజ్యాంగం మీద ప్రమాణం చేసి కదా ప్రజలు ఓట్లేస్తే కదా సీఎం అయింది, రాసుకొని కాలేదు కదండి. ప్రజలు ఓట్లేస్తే మన రాజ్యాంగబద్ధంగా మన ప్రమాణ స్వీకారం చేసి మనం సీఎం పీఠంలో కూర్చుంటాం.
ఎస్.
మేము ఏ రోజు కూడా సీఎం తిట్టలేదు, కేసీఆర్ గారు అన్నాం తప్ప మేము ఇలాంటి మాటలు మాట్లాడలేదు. కానీ అధికారం పోయిన తర్వాత కొవ్వెక్కి ఇట్లా మాట్లాడుతున్నాడు కేటీఆర్. ఇష్టం ఉన్న భాషను ఉపయోగిస్తున్నాడు, పిల్లల్ని ఉసుగొలుపుతున్నాడు. మళ్ళా ఏదో తన వైపు తిప్పుకొని తను చేసిన పాపాలు అవినీతికి కనబడకుండా అంటే అనుక్షణం భయానికి లోనైపోయి ఇలాంటి మాటలు బయటకు వస్తున్నాయి కేటీఆర్ వెంట.